Padmashali international welfare association అధ్యక్షుడు స్వర్గం పుల్లారావు అధ్యక్షతన కేంద్ర కమిటీ సమావేశం సెప్టెంబర్ పద్నాలుగో తేదీ ఆదివారం మంగళగిరి సమీప కొలనుకొండ వద్ద నిర్మితమవుతున్న పివా భవన్ వద్ద జరిగింది. రాష్ట్రంలో పద్మశాలి భవన్ నిర్మాణం జరుగుతున్న దృష్ట్యా దాతల సహకారం అవసరమని సమావేశం విన్నవించింది. అసోసియేషన్ గత పదిహేను సంవత్సరాలుగా పేద చేనేత కుటుంబాలకు విద్యాపరంగా, ఆర్థిక పరంగా ఖర్చుల నిమిత్తం ఇబ్బందులు పడుతున్న పద్మశాలి చేనేత కుటుంబాలకు మూడు కోట్ల రూపాయల మేర సహాయం అందించిందని ఈ సందర్భంగా తెలిపారు. ఇక ముందు కూడా సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు పద్మశాలి భవన్ నిర్మాణం చేస్తున్నామని, కావున పద్మశాలి చేనేత ప్రజలు ఈ భవన్ కు సహాయ సహకారాలు అందించాలని కోరారు. సమావేశంలో కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి విన్నకోట వెంకటేశ్వర్లు కన్నా మాస్టారు, కోశాధికారి నీలి కనకదుర్గ ప్రసాద్, సహాయ కార్యదర్శి పంచుమర్తి ప్రసాద్, మురుగుడు లక్ష్మీనారాయణ, మంగళగిరి బ్రాంచ్ అధ్యక్షుడు తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్లు, ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనంజయరావు, కోశాధికారి భట్టు నారాయణరావు, కేంద్ర కమిటీ సభ్యులు అందే వెంకన్న, ముట్టే రామచంద్రరావు, అవ్వారు బుల్లె, గోలి వెంకటేశ్వరరావు, గుర్రం చిన్నవీరయ్య, సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు అంశాలపై సమావేశం తీర్మానం చేసింది. రాష్ట్రంలోని చేనేత కార్మికులకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తును అమలు చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయటం, రాష్ట్రంలో తొంభై మూడు వేల మంది చేనేత కార్మికులకు ప్రతి ఏటా ఇరవై ఐదు వేల రూపాయల వంతున నేతన్న భరోసా కింద సహాయం ప్రకటించడం, థ్రిఫ్ట్ ఫండ్ కింద ఐదు కోట్ల బకాయిలను కార్మికులకు విడుదల చేయటం, చేనేత పితామహుడు రాజ్యసభ మాజీ స్వర్గీయ ప్రగడకోటయ్య జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుందని, అలాగే మంగళగిరిలో నిర్మించనున్న అతిపెద్ద పార్కుకు ప్రగడకోటయ్య పేరు పెడతామని, విగ్రహం కూడా నెలకొల్పుతామని రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTGS శాఖల మంత్రి మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ సూచనల మేరకు జాతీయ చేనేత దినోత్సవం నాడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించడంపై చేనేతల్లో హర్షం వ్యక్తమవుతోంది. ఈ మేరకు పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు స్వర్గం పుల్లారావు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్లకు ధన్యవాదాలు తెలుపుతూ తీర్మానం చేశారు.
పద్మశాలి ఇంటర్నేషనల్ అసోసియేషన్ విస్తారంగా పెరగాలనే ఉద్దేశంతో ఎనిమిది బ్రాంచీలను కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చీరాల, మంగళగిరి, గుంటూరు, భట్టిప్రోలు, బా బాపట్ల, తర్వాత హైదరాబాదు, తర్వాత విశాఖపట్నం. ఈ ఎనిమిది బ్రాంచీలు కూడా ఎంతో కృషి చేసి మెంబర్షిప్ని పెంచాయి. అదే కార్పస్ ఫండ్గా ఉంచి ఆ, ఇంకా విస్తృతమైన సేవలు అందించడానికి ఈ మధ్య మన కమిటీ వారు ఒక నిర్ణయం తీసుకొని ఒక మనం ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధానిలో ఒక భవనం కట్టాలి అనే భావనతో ఐదు వందల ఇరవై గజాల స్థలాన్ని మంగళగిరి గుంటూరు మంగళగిరి హైవే పక్కన తీసుకోవడం జరిగింది. ఆ ఐదు వందల ఇరవై గజాల స్థలంలో ఈరోజు నిర్మాణం జరుగుతుంది. మూడో రెండు స్లాబులు పూర్తయినాయి. మూడో స్లాబ్ కూడా మ్, కొద్ది రోజుల్లో మూడో స్లాబ్ కూడా వేయటం జరుగుతుంది. ఈ ఐదు స్లాబులు కూడా డిసెంబర్లో కంప్లీట్ అవుతాయి. బహుశా మార్చి లోపల ఈ బిల్డింగ్ కంప్లీట్. ఈ బిల్డింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక మనం ఈ బిల్డింగ్లోనే పది రూములు ఆ, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి ఏర్పాటు చేయటం కోసం పది రూములు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ఒక రెండు ఫ్లోర్లు ఒక మనం దానికి ఆదాయం వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేయటం జరిగింది. కింద ఒక ఫ్లో- ఒక ఫ్లోర్లో ఆ, ఒక మన మీటింగ్లు పెట్టుకోవడానికి కానీ అనేకమైన సేవా కార్యక్రమాలు ఆ ఆ హాల్ నుంచి మనం అక్కడి నుంచి కూడా అందజేయటానికి ఏర్పాటు చేయటం జరిగింది. ఈ భవన నిర్మాణం కంప్లీట్ అవుతే తప్పకుండా కూడా మనం ఆంధ్రప్రదేశ్ పద్మశాలీలందరికీ కూడా విస్తృతమైన సేవలు మనం అందించడానికి ఎంతో అవకాశం ఏర్పడుద్ది అనేది మనందరి అందరి అభిప్రాయం. దా కనుక ఆంధ్రప్రదేశ్లో ఉన్న పద్మశాలీలందరూ కూడా దీనికి సహకారాలు అందించాలని మరీ మరీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ కోశాధికారి నేను నీలి ప్రసాద్ ఈ సభాముఖంగా అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనము సుమారు నాలుగు కోట్ల యాభై లక్షలతో నిర్మించుకోబోతున్న పద్మశాలి భవన్కి సుమారు ఇంకా రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు అవసరం ఉన్నది. దయచేసి మన కుల బాంధవులందరూ అభిమానంతో ముందుకు వచ్చి ఈ భవన నిర్మాణం అతి త్వరగా పూర్తి చేయుటకు తమ సహాయ సహకారం అందిస్తారని కోరుకుంటూ నమస్కారం తెలియజేస్తాను.
పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించబడినది. అప్పటి నుంచి స్టూ- స్టూడెంట్స్కి స్కాలర్షిప్లే కాకుండా వైద్య సహాయం కొరకు అక్కడక్కడ జరిగిన ఆ, ఆ ఇబ్బందులు ఇబ్బందుల్లో సహకరించటం జరుగుతూ ఉంది. తర్వాత ఈ ఒకప్పటి వరకు అద్దె బిల్డింగ్లోనే నే- ఉంటున్నాము. అద్దె బిల్డింగ్లో కాకుండా ఒక భవనం నిర్మిస్తే దాని ద్వారా ఏదన్నా మోటివేషనల్ స్పీచెస్ అవి ఇప్పించి, ఆ, పద్మశాలి ఎడ్యుకేషన్ కొరకు ఏర్పాటైన సంస్థ కాబట్టి మోటివేషనల్ స్పీచ్లు అవి ఇవ్వటానికి ఒక బిల్డింగ్ అవసరమని నిర్ణయించటం జరిగింది. కనుక ఆ బిల్డింగ్ నిర్మాణం కొరకు ఇప్పటి వరకు మా ప్రెసిడెంట్ గారు ఈ మా కోశాధికారి గారు చెప్పినట్లుగా బిల్డింగ్ నిర్మాణంలో రెండు ఫ్లోర్లు అయినాయి. ఐదు ఫ్లోర్లు నిర్మాణం జరిగితే దాంతోపాటు అన్ని రకాల ఏర్పాట్లు పద్మశాలి శైలీలకు అవసరమైన వివిధ రకాలైన దీనికి మీటింగులు పెట్టుకొని చేసుకోవటానికి వీలవుతుంది కనుక ఇది నిర్ణయించడం జరిగింది. రెండు ఫ్లోర్లు అయింది. ఇంకా మిగిలిన మూడు ఫ్లోర్లకి ఇంకా అవసరాలు ఉన్నాయి కాబట్టి మెంబర్స్ అందరూ సహకరించి దీనికి సహాయపడవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం. పంచుమర్తి ప్రసాదరావు, మేము విజయవాడ వాస్తవులం. మేము పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా సహాయపడాలనే ఉద్దేశంతో పద్మశాలి వెల్ఫేర్ అసోసియేషన్ని రెండు వేల ఎనిమిదిలో విజయవాడలో స్థాపించడం జరిగింది. అప్పుడు కొద్దిమంది కుల బాంధవులతో ప్రారంభించినటువంటి ఈ సంస్థని అతి కొద్ది కాలంలోనే రెండు వేల ఐదు వందల మంది సభ్యులను చేర్చించి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కుల బాంధవులకి ఎక్కడ ఏ అవసరం వచ్చినా చదువుకునే వారికి కానీ ఏదైనా ఇబ్బందులు పడేవారికి కానీ సర్వీస్ చేయాలనే మోటివ్తో ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మూడు కోట్ల రూపాయల వ్యయంతో ఎవరో సభ్యులు ఇచ్చినటువంటి సొమ్ము కానీ లేకపోతే ఇంకా ఇతరితర తీసుకొచ్చిన చందాలతో మూడు కోట్ల రూపాయల సర్వీస్ చేయడం జరిగిందండి. అదేవిధంగా ఇంకా విస్తృతమైన సేవ చేయాలనే ఆలోచనతో శ్రీ స్వర్గం పుల్లారావు గారు ఆయన ఆలో ఆలోచన విధానాన్ని ఒక కార్యరూపం దాల్చడం కోసం విజయవాడ మంగళగిరి మధ్యలో అమరావతి ప్రాంగణం దరిదాపుల్లో ఒక భవనాన్ని నిర్మించాలని కోటి యాభై లక్షల రూపాయలు పెట్టి ఒక స్థలాన్ని కొనుగోలు చేసి దాంట్లో ఐదు అంతస్తుల భవనాన్ని నిర్మించి సభ్యులందరికీ కూడా సేవలు చేయాలని, మంచి అభివృద్ధిలోకి రావాలి, కుల బాంధవులందరూ బాగా ఉండాలనే ఒక సదాభిప్రాయంతో మంచి నిర్ణయం చేస్తూ కార్యవర్గ సభ్యులు అలాగే ఎనిమిది బ్రాంచీలు ఉన్నాయండి మాకు. ఎనిమిది బ్రాంచీల సభ్యులు సహకా సహాయ సహకారాలతో ఇప్పటి వరకు చాలా మంచి అభివృద్ధిని సాధిస్తున్నాము. ఈ బిల్డింగ్ కడటానికి ఇంకా మూడు కోట్ల రూపాయలు అవసరం ఉన్నది. కాబట్టి ఈ ధన సహాయాన్ని మా సభ్యులు, మా కార్యవర్గ సభ్యులు, అలాగే మా బ్రాంచ్ బ్రాంచ్ సభ్యులు, కుల బాంధవులు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుతున్నాము.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పద్మశాలీయ కుల బంధువులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం ప్రారంభించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మికులు ఆ వారి పిల్లల ఉద్ధరణ కోసం ఏదైతే చేనేత కుటుంబాలు ఉన్నాయో, ఇబ్బందులు పడుతున్నటువంటి కుటుంబాలు, ఆపదలో ఉన్నటువంటి కుటుంబాలని ఆదుకునేందుకు ఏర్పాటు చేసినటువంటి పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్.
ఇప్పటికే దాదాపు మూడు కోట్ల రూపాయల సహాయాన్ని ఈ రాష్ట్రంలో నలుమూలలా అందించడం జరిగింది. మీకు ఒక్కటే ఉదాహరణ, ప్రతి పద్మశాలి కుల బంధువుకు విజ్ఞప్తి చేస్తున్నాం, నిస్వార్థంగా సేవలు అందిస్తున్నటువంటి పివాకి మీ సహకారం అవసరం. మీకు ఒకే ఉదాహరణ, మంగళగిరి ప్రాంతంలో ఈ పదిహేను సంవత్సరాల కాలంలో అనేక మందికి చేనేత కార్మిక కుటుంబాలకి సహాయ సహకారాలు అందించాం. నడుం ఆ అబ్బాయికి బాలు ఇబ్బంది పడుతున్నారంటే కేతన రాముకి ఆ రోజున దాదాపు లక్ష రూపాయలు సహాయం చేశాం. అంతేకాదు, రత్నాల చెరువు ప్రాంతానికి చెందినటువంటి వెంకన్న అనే ఒక చేనేత కార్మికుడు నడుము దాదాపు వంగిపోయి ఉంటే అతనికి ఆపరేషన్ కోసం ఐదు లక్షల రూపాయలు ఖర్చు అంటే ఆ రోజు పివా మరియు మన ఇంకా కొంతమంది మిత్రులు కలిసి దాదాపు లక్ష రూపాయల పైన సహాయం చేశాం. ప్రతి ఏటా కూడా Padmashali international welfare association Mangalagiri branch తరఫున మరి కేంద్ర కమిటీ సహాయ సహకారాలతో అప్పటికప్పుడు కొంత మరి దాతల సహకారంతో ప్రతి ఏటా కూడా మూడు లక్షలు నాలుగు లక్షల రూపాయల మరి బుక్స్ కానీ స్కాలర్షిప్లు కూడా అందించడం మరి కొనసాగిస్తూ మరి పివా సేవలు అందిస్తూ ఉంది. అందుకనే మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఖచ్చితంగా ఎవరైతే ఆపదలో ఉన్నారో వారికి చేరుతుంది. మీ మీ యొక్క ప్రతి రూపాయిలో కూడా మరి వారికి సేవలు అందించేందుకు ఉపయోగపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ భవన నిర్మాణం చాలా అవసరం. భవిష్యత్తులో పద్మశాలీలకి సేవలు అందించేందుకు, ఇక్కడి నుంచే సేవలు అందించేందుకు ఈ భవన నిర్మాణం చాలా అత్యవసరం. మీరందరూ కూడా మంచి మనసుతో దీనికి సహకరించాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
రామచంద్ర.